వాడగా మిగిలిన రెండు మూడు బ్రెడ్ స్లైసెస్తోని అలాగే ఉడికించిన ఆలుతో మంచి కట్లెట్ని రెడీ చేసుకుందాం అండి. ఇంగ్రీడియంట్స్ని చూసేసారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం బ్రెడ్ వాడేటప్పుడు పై లేయర్ అలాగే లాస్ట్లో ఉన్న లేయరు కొంచెం యూజ్ చేయకుండా ఉంచేస్తాం కదా, అలాంటి లేయర్స్ని మనం ఎప్పుడు పడేయకుండా ఉంచుకుంటే అవి బ్రెడ్ క్రమ్స్లా యూజ్ అవుతాయి. అలాగే కట్లెట్స్లో కూడా మనకి బాగా యూజ్ అవుతాయి. సో వీటిని నేను ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసానండి. ఇది మనకి కొంచెం కోర్సుగానే ఉంటుంది, ఇలానే ఉండాలి. ఇవి కొంచెం వేడి చేసుకుంటేనే ఇవి బ్రెడ్ క్రమ్స్గా రెడీ అవుతాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఏదైతే మనం పౌడర్ చేసుకున్నామో బ్రెడ్ పౌడర్ని ఫస్ట్ వాటిని వేసేసుకోవాలి. ఆలు రెండు ఆలు తీసుకున్నానండి. వాటిని పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసి బాయిల్ చేసేసాను. అది ఉడికించి పెట్టుకోవాలండి. ఫస్టే పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఒకేసారి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి రెడీ చేసేసుకోవచ్చు. ఇలా ఉడికించిన ఆలు కూడా వేసేసాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి, అవి కూడా వేసేసుకోవాలి. రెండు క్యారెట్లు తీసుకున్నానండి, వాటిని తురుముకోవాలి. పీసెస్ కన్నా తురుముకుని వేసుకుంటేనే చాలా చక్కగా కుక్ అవుతుంది, లేకపోతే పచ్చిగా ఉంటుంది కదా, అందుకని. అలాగే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకున్నాను చిన్నగా. చిన్నపిల్లలు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే పచ్చిమిరపకాయలని స్కిప్ చేసేయండి. కొంచెం క్రిస్పీగా ఉండడానికి కోసం రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, రెండు స్పూన్ల బియ్య పిండి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు లేదా హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. దీంట్లో మనకి రెండు ఇంగ్రీడియంట్స్ కావాలండి టేస్ట్ని ఇంకా నెక్స్ట్ లెవెల్లో చేసేవి ఏంటంటే, ఈ మ్యాగీ ఇప్పి ప్యాకెట్స్లో మనకి మసాలా ఇస్తారు కదండి, ఆ ప్యాకెట్స్ వేసుకున్నాను. అలాగే లెమన్ కూడా దీంట్లో మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ రెండు మాత్రం మీరు డెఫినెట్గా వేసుకోండి. నేను ఇంకా వేరే మసాలా ఏమి వేయట్లేదు, చూసారు కదా, ధనియాల పౌడర్ వేయట్లేదు అండ్ మిరియాల పౌడర్ వేయట్లేదు. సో ఈ రెండు మాత్రం మీరు డెఫినెట్గా అండ్ వేసుకోవాలి. ఈ మ్యాగీ మసాలా ఆరు ఇప్పి మసాలా, లెమన్ డెఫినెట్గా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇందులో వాటర్ ఫస్ట్ అస్సలు వేయకూడదు, ఎందుకంటే మనకి లెమన్ జ్యూస్ వేసుకున్నాము, అలాగే ఉడికించిన ఆలు ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆనియన్ సాల్ట్ వేసిన తర్వాత ఆల్రెడీ వస్తూనే ఉంటుంది వాటర్. సో అందుకని చెప్పి వాటర్ లేకుండా ఫస్ట్ చేత్తో గట్టిగా అత్తుకుంటూ ఒక ముద్దగా రెడీ చేసుకోవాలి. తిక్కుగా ఉండాలి, అసలు పలచగా ఉండకూడదు. వాటర్ అస్సలు యూజ్ అవ్వదండి మ్యాక్సిమం. మన చేత్తో అలాగా గట్టిగా అద్దుకునేటప్పటికి ఒక థిక్ పేస్ట్ లాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా తయారైపోతుంది. మనకి నచ్చిన షేపు ఫస్ట్ చేసుకోవచ్చండి. కట్లెట్స్ లాగా రౌండ్ షేప్లోని, ఆ స్క్వేర్ షేప్లో మనకి నచ్చిన షేప్లో రెడీ చేసుకోవచ్చు. మరి థిక్గా కాకుండా కొంచెం తిన్నగా మీడియం సైజులో చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు కుక్ అవుతుంది. నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, ఆయిల్లో ఎక్కువ అవసరం లేదు దీనికి. షాలో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అదే ఆయిల్తో మనం లాస్ట్ వరకు అన్ని కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజు బాల్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేను ఈజీగా ఉంటుంది కదా అని నేను రౌండ్ షేపే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకేసారి ఒక ఆరు ఏడు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ అయ్యే లోపల ప్రిపేర్ చేసేసుకుంటే వెంట వెంటనే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక ట్రిప్ కోసం అని చెప్పి నేను ప్రిపేర్ చేసేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఒకేసారి ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అనుకోండి కొంచెం ఆయిల్ ఎక్కువ స్క్వీజ్ అయిపోతుంటుంది, ఎక్కువ పీల్ చేసుకుంటూ ఉంటుంది. అందుకని షాలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం చేసిన బ్యాటర్ మొత్తానికి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఒకవైపు ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. Medium to low flame adjust చేసుకుంటూ పెట్టుకున్నారనుకోండి, కొంచెం పైన లేయర్ క్రంచీగా లోపల కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతుంది. లేదంటే పైన మాత్రం కుక్ అయ్యి లోపల అస్సలు కుక్ అవ్వదండి, కొంచెం పచ్చిగా ఉండిపోతుంది. అందుకని చెప్పి medium to low flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. దీనికి మనకి వీలైన చట్నీస్తో సర్వ్ చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీ, కెచప్, ఈ రెండు చట్నీలు అయితే చాలా బాగుంటాయి. దీనికి మనకి ఈజీగా అందుబాటులో ఉండేది కెచప్. పిల్లలు కూడా కెచప్తో అయితే తినేస్తారు, కొంచెం చట్నీ చేసే అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ ట్రిప్ కూడా వేసేసానండి. నేను తీసుకున్న స్లైసెస్కి, బ్రెడ్ స్లైసెస్కి అండ్ ఆలూకి త్రీ టైమ్స్ వేసానండి నేను. ఇలానే చాలా టేస్ట్గా వచ్చాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని, ఇంట్లో ఏముంటే ఆ వెజిటేబుల్స్ వేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం బైండింగ్ బాగుంటే కట్లెట్స్ మనకి ప్రిపేర్ చేసుకోవడానికి వీలు ఉంటుందండి. కెచప్తో కానీ షెజ్వాన్ సాస్తో నేను తింటున్నాం, చాలా బాగుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.